Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. చిన్న సినిమా సెగ సినిమా ఇండస్ట్రీకి తగలాలంటే మీరు ఇమ్మీడియట్ చేయాల్సిన పని ఏంటి అంటే, ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను, చిన్న సినిమా కోసమే చేస్తున్నాం మనం, అవునా? ఈ వీడియోని మీరు చేయాల్సింది ఒకే ఒక పని ఏంటంటే, మీకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అవునా? ఆ యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోని యాజ్ it is download చేసి కాపీ పేస్ట్ డైరెక్ట్గా ఇదే తమ్నేల్తో మీ ఛానల్లో అప్డేట్ చేయండి. మీ ఛానల్లో అప్డేట్ చేస్తే ఆటోమేటిక్గా మీ దగ్గర ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ వీడియో చేరుతుంది. ఆ సబ్స్క్రైబర్స్లో చాలామందికి ఛానల్స్ ఉంటాయి, యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి. వాళ్ళందరూ నా కమ్యూనికేషన్లోకి వస్తారు. వాళ్ళందరూ కూడా చేయాల్సిన పని ఏంటంటే ఈ వీడియోని వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే, డౌన్లోడ్ చేయడం, అప్లోడ్ చేసుకోవడం, ఇదే పని. దీంట్లో మీకు యూట్యూబ్ ఆల్గారిథం ప్రకారం మనము ఒక వీడియోని ఒక ఛానల్లో చేసిన వీడియోని ఇంకొక ఛానల్లో చేస్తే ఖచ్చితంగా వాళ్ళ పర్మిషన్ కావాలి అంటారు. ఇక్కడ ఈసీ ఓపెన్ సోర్స్, డైరెక్ట్ అందరికీ పర్మిషనే. ఎక్కడ కూడా మీకు ఫ్లాగ్ కొట్టడం కానీ రిపోర్ట్లు ఇవ్వడం కానీ ఏవి ఉండవు. నా వీడియోలన్నింటినీ మీరు శరవేగంగా మీ ఛానల్స్లో అప్డేట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ప్రతి ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నాను, మీ అందరికి కూడా ఛానల్స్ ఉంటాయి. మీ అందరూ కూడా ఈ వీడియోని డౌన్లోడ్ చేసుకొని మీ మీ ఛానల్స్లో అప్డేట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చేస్తే, ఇది నాకు తెలిసి స్టాలిన్ ఐడియా, ఇలా చేసుకుంటూ వెళ్తే చిన్న సినిమా శరవేగంగా సినిమా ఇండస్ట్రీకి తాగుతుంది. ఈ సెగ సినిమా ఇండస్ట్రీకి తగలాలి అంటే మీరు ఇమ్మీడియట్ ఈ పని చేయాలి. ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరూ చిన్న సినిమాను బతికించాలనుకునే ప్రతి ఒక్కరూ చేయాల్సిన పని ఇది. ఫస్ట్ మీ ఛానల్లో, అంటే నా ఛానల్లో ఉన్న ఈ వీడియోని ఇమ్మీడియట్లీ డౌన్లోడ్ చేసుకొని మీ ఛానల్లో అప్లోడ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేయండి, ఈ వీడియోని డౌన్లోడ్ చేసుకునేసి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి ఛానల్స్ ఉంటాయి, వాళ్ళందరూ కూడా ఈ వీడియోని డౌన్లోడ్ చేసుకుని ఇమ్మీడియట్ వాళ్ళ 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 ఛానల్స్లో అప్డేట్ చేసుకోమని చెప్పండి. ఇలా చేసుకుంటూ వెళ్తే కొన్ని రోజుల్లోనే చిన్న సినిమా పవర్ ఏంటో సినిమా ఇండస్ట్రీకి తెలుస్తుంది. సో ఇది పెద్దవాళ్ళ వరకు వెళ్ళాలి అంటే ఈ పని ఖచ్చితంగా ఇప్పుడే ఇమ్మీడియట్ ఈ సెకండే చేయండి. చేసిన తర్వాత నాకు మెసేజ్ చేయండి. ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ బాధ్యతగా తీసుకొని చేస్తే దీంట్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు మీకు. జస్ట్ మీరు బాధ్యతగా తీసుకోవడమే. చిన్న సినిమా బతకాలి, మీలోని ఆర్టిస్టు, టెక్నీషియన్ సినిమా ఇండస్ట్రీకి పరిచయం కావాలి అంటే ఈ ఒక్క పని చేయండి, సినిమా ఇండస్ట్రీ బ్లాస్ట్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇమ్మీడియట్ ప్రతి ఒక్క సబ్స్క్రైబర్, ప్రతి ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్ మీ మీ ఛానల్స్లో ఈ వీడియోస్ని అప్లోడ్ చేసి సినిమా ఇండస్ట్రీకి సపోర్ట్ చేయండి. చిన్న సినిమాను బతికించే విధంగా మనందరం స్టెప్స్ తీసుకుందాం. అడుగు అడుగు కలిస్తే, చేయి చేయి కలిస్తే, చీమల దండు కలిస్తే సినిమా ఇండస్ట్రీకి చిన్న సినిమా సెగ తగులుతుంది. లేట్ చేయకుండా ఇమ్మీడియట్ ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి మీరు మీ ఛానల్లో అప్లోడ్ చేసి ఈ వీడియోని ఇమ్మీడియట్ షేర్ చేసి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో ఈ వీడియోస్ పెట్టమని చెప్పండి. సెగ మామూలుగా ఉండకూడదు. కొన్ని రోజుల్లోనే సినిమా ఇండస్ట్రీకి సెగల తగలాలి. పెద్దవాళ్ళు కూసాలు కదులుతూ ముందుకు రావాలి చిన్న సినిమాకు సపోర్ట్ చేయడానికి. ఇమ్మీడియట్ లేట్ చేయకుండా ఈ పని చేసి నాకు మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కరిని, ప్రతి ఛానల్ ఉన్న ఆర్టిస్ట్ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరిని ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. లేట్ చేయకుండా ఫాస్ట్గా ఈ పని చేసి నాకు మెసేజ్ చేయండి. నా పేరు Varanasi Surya, I'm from easy cinema. చిన్న సినిమాను బతికిద్దాం, చిన్న సినిమాను బతికించే దిశగా మన అడుగులు వేద్దాం. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.